ఓ శ్రీ గురుభ్యో నమః. ఓ శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కన్యారాశి వారి యొక్క గోచార ఫలాలు, రాహుగ్రహం మీనరాశిలో, రాహుగ్రహం కుంభరాశిలోకి మేరాశి నుంచి కుంభరాశిలోకి ప్రవేశిస్తున్నాడు పద్దెనిమిది మే నుంచి. ఈ సంవత్సరం అంతా కూడా ఈ సంవత్సరం కాకుండా పద్దెనిమిది నెలల పాటు ఈ కుంభరాశిలో సంచారం ఉంటుంది రాహుది. కేతు అలాగే పద్దెనిమిది మే నుంచి పద్దెనిమిది నెలల పాటు సింహరాశిలో సంచారం ఉంటాడు. ఈ సంచార సమయంలో కన్యారాశి వారికి ఎలాంటి ఫలితాలు ఇస్తాడనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ కన్యారాశిలో జన్మించిన వారి నక్షత్రాలను పరిశీలిస్తే ఉత్తర రెండు మూడు నాలుగు పాదాల వారు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, చిత్తా ఒకటి రెండు పాదాల వారు జన్మించి ఉంటారు. వీరి పేరులోని మొదటి మొదటి అక్షరాలు టో, పా, పి, పూష, నా, ఢ, పే, పో అనే అక్షరాలతో ప్రారంభమై ఉంటాయి. ఈ కన్యారాశి వారికి ఈ సంవత్సరం ఎక్కువగా మిశ్రమ ఫలితాలే అని చెప్పవచ్చు. ఆరింట్లో రాహు అనుకూలము, పన్నెండింట్లో పన్నెండవ భావం ద్వాదశంలో కేతు ప్రతికూలము, దశమంలో గురువు కూడా ప్రతికూలమే, సప్తమంలో శని కూడా ప్రతికూలంగానే ఉంటాడు. పద్దెనిమిది సంవత్సరాల తర్వాత రాహుకేతులు తిరిగి కుంభరాశిలోకి రాహు కేతులు కుంభరాశిలోకి మరియు సింహరాశిలోకి ప్రవేశిస్తున్నారు పద్దెనిమిది మే నుంచి. ఈ రాహుకేతులు ఒక్కొక్క రాశిలో పద్దెనిమిది నెలల పాటు ఉంటారు. కాబట్టి పద్దెనిమిది నెలల చొప్పున పన్నెండు రాశులకు కలిపి పద్దెనిమిది సంవత్సరాలు అవుతుంది మొత్తం ఒక భచక్రం తిరగడానికి. ఈ రాశులలో నుంచి అంటే ఒక రాశి నుంచి నుంచి మళ్ళీ అదే రాశికి రావడానికి వారికి పద్దెనిమిది సంవత్సరాలు పడుతుంది. ఒక రాశి నుంచి ఇంకో రాశికి పో మారడానికి పద్దెనిమిది నెలలు పడుతుంది. ఈ రకంగా వీరి ఫలితాలు వ్యతిరేకంగా ఉంటాయి. భచక్రంలో అన్ని గ్రహాలు క్లాక్ వైజ్లో తిరిగితే ఈ క్లా ఈ రాహుకేతులు మాత్రం యాంటీ క్లాక్లో సంచరిస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఈ రాహుకేతులు ఏ రాశిలో ఉంటే ఆ రాశి అధిపతి, ఏ నక్షత్రంలో ఉంటే ఆ నక్షత్రాధిపతి, ఏ నక్షత్రతో కలిసి ఉంటే ఆ నక్షత్రాధిపతితోనూ, ఏ గ్రహాలతో కలిసి ఉంటే ఆ గ్రహాలతోనూ వాటికి సంబంధించిన ఫలితాలను ఇస్తారు. ఇక శనివత్ రాహు కుజవత్ కేతువు అనే శాస్త్రవచనం. రాహుకేతువులు రాహు కేతు శని ఫలితాలను, కేతు కేతు కుజుని ఫలితాలను ఇస్తారు, కుజునిలాగా ప్రవర్తిస్తారు. రాహుకు కుంభరాశి అనుకూలం, ఎందుకంటే ఇది మూల త్రికోణ రాశి ఇక్కడ. ఇక కేతువుకు సింహరాశి ప్రతికూలం, అంత మంచిది కాదు, అనుకూలం కాదు. రాహువు కలియుగానికి అధిపతి, దురాశ పరుడు. ఇవాళ రేపు కలియుగానికి అధిపతి రాజు అని ఎందుకన్నామంటే ఈ మల్టీమీడియా కానీ ఎలక్ట్రానిక్స్ కానీ మొత్తం ఈ ప్రపంచాన్ని అంతా నడిపిస్తున్నది అంతా ఎలక్ట్రానిక్స్ అనమాట. ప్రతిదీ కూడా మొ ఏది కూడా మొబైల్స్ లేకుండా కానీ ఎలక్ట్రానిక్స్ లేకుండా కానీ ఈ ప్రపంచం నడవదు ప్రస్తుత పరిస్థితిలో. కాబట్టి న్యూ టెక్నాలజీకి దేనికైనా సరే రాహు అధిపతి. కానీ రాహుకు ఇంకో చెడ్డ గుణం కూడా ఉందంటే దురాశపరుడు. షార్ట్ కట్ మెథడ్లో ఏదైనా పని సాధించాలనే మనస్తత్వం కలిగిన వాడు అనమాట. అడ్డదారిలో వెళ్ళాలనుకుంటాడు. కేతుగ్రహం ఏమో నిరాశపరుడు, ఏది మనకొద్దులే వచ్చినంత చాలు అనే రకంగా ఉండేవాడు. తల లేదు కాబట్టి, తల లేని శరీరం కలవాడు కాబట్టి ఎవరే చెప్పినా ఈ తొందరగా వారికి లొంగిపోయే మనస్తత్వం కలిగిన వాడు అన్నమాట. కాబట్టి ఈ ఫలితాలు ఎలా ఉంటాయో ఇక పరిశీలిద్దాం. ముందుగా రాహుగ్రహ జన్మరాష్ట్రాలు. అసలు రాహు రాహు కేతువులకు ముఖ్యంగా ఏ స్థానాలు ఇవ్వలేదు జ్యోతిషంలో. మళ్ళీ రాహుకేతులకు ఇంత ఇంపార్టెన్స్, ఇంత ప్రాముఖ్యత ఎందుకు వచ్చిందనే విషయాన్ని ఇక్కడ తెలుసుకుందాం. కశ్యప ప్రజాపతి గొప్ప తపస్వి. ఒక ఒకనాడు ఆ మహర్షి తపోదీక్షలో ఉండగా అతని భార్య ఆయన సింహిక విపరీతమైన తమకంతో పట్టజాలక సంభోగ కేళి కోరింది. అది అసుర సంధ్య వేళ. వేళకాని వేళ ఇట్టి కోరిక తగదన్నాడు మహర్షి. సింహి వినిపించుకోలేదు. చివరికి ఆమె కోరిక తీర్చక తప్పలేదు ఆయనకు. కోరిక తీర్చిన తర్వాత ఆయనకు ప్రశాంతంగా ఉండి శపించాడు ఆమెను. ఆ శాప కారణం చేత ఆమెకు పార్థివనామ సంవత్సరం భాద్రపద శుక్ల పౌర్ణమి నాడు పూర్వాభద్ర నక్షత్రంలో రాహు జన్మిస్తాడు రాక్షస అంశతో. దాదాపు శని ఇచ్చే ఫలితాలు కూడా రాహు కూడా ఇస్తాడు. ఇక కేతు జన్మ రహస్యాన్ని పరిశీలిస్తే బ్రహ్మకు తాను సృష్టించిన అపారమైన జనసంఖ్య ఎలా తగ్గించాలని ఆలోచిస్తూ వచ్చి మృత్యు అనే ఒక కన్యను సృష్టిస్తాడు. ఎక్కువైన జనసంఖ్యను ఆమె వరం ఆమె పరం చేసుకోమన్నాడు. తన పుట్టుకకు ఇలాంటి పరమార్థం ఉందేమిటి అని ఆ కన్యకు ఏడవగా ఆమె కన్నీటితో అనేక వ్యాధులు ఉద్భవించాయట. తెల్లని పొగరూపమున్న వాటి నుంచి కేతువు జనిస్తాడు. కీలకనామ సంవత్సరం మార్గశిర కృష్ణ అమావాస్య మంగళవారం రోజున మూలా నక్షత్రంలో కేతువు జననం జరిగిందట. బ్రహ్మ అజ్ఞానానుసారి కేతువు ధూమకేతువై సంచరించసాగాడు. ఇలా ఉండగా తలభాగం రాహుగా మారినట్లే మొండెం భాగము పాము తల తగిలించే కేతువుగా నామకరణం చేశారు. ఇది కూడా ఇత ఇతడు కూడా విష్ణుభక్తుడే. గ్రహమండలంలో స్థానం సంపాదించిన కేతువు అంజలి ఘటిస్తూ ఉంటాడు ఆయనకు. కేతువు పత్ని చిత్రలేఖ. రాహు క్షీరమాద క్షీరసాగర మదనం అనంతరం అమృతపానం మహిమ వల్ల తల మొండెం వేరు చేయబడినప్పటికీ బ్రతికి అతను అప్పటికే అమృతాన్ని సేవించాడు కాబట్టి తల వరకు అతని అమృతతుల్యమైపోతుంది అన్నమాట. పాము కాబట్టి ప్రాణం పోకుండా అతను తల బతికిపోతుంది అనమాట. పాము శరీరంతో రెండు రాహు యొక్క శరీరం రెండు భాగాలుగా, తల భాగం వేరు, మొండె భాగం వేరు అవుతుంది. పాము శరీరంతో రూపొంది మొల తలలేని మొండెంతో ఉన్న భాగాన్ని విష్ణు పాము శరీరంతో రూపొందించి విష్ణువుని ప్రార్థించి గ్రహమండలంలో స్థానం పొందుతాడు కేతు. రాహు కేతు ఆనాటి నుంచి సూర్య సూర్యచంద్రుల యొక్క సాక్ష్యం వల్లనే ఈ శ్రీ మహావిష్ణువుకు ఈ విషయం తెలిసి, అమృతపానం చేస్తారన్న విషయం తెలిసి అతని రాహుతల ఖండిస్తాడు. కాబట్టి సూర్యచంద్రుల్లో ఆనాటి నుంచి గ్రహణం పేరిట పీడించసాగారు రాహుకేతులు. అలాగే ప్రతిరోజు కూడా రాహుకాలం అనేది ఉంటుంది. ఆ రాహుకా ప్రతిరోజు కూడా రాహు రాహు ఒక సమయంలో సూర్యుడిని సూర్యచంద్రులను పీడిస్తుంటారు. కాబట్టి ఆ ఆ కాలాన్ని కూడా రాహుకాలం అని అంటారు. ఆ రాహుకాలంలో ఎలాంటి ముఖ్యమైన పనులు చే అంటే సూర్యుడు బాధపడుతున్న సమయంలో మనం సూర్య ఆరాధన చేయడం వల్ల ఉపయోగం ఉండదు కదా. అందువల్ల ఆ సమయంలో ఎలాంటి శుభకార్యాలు కానీ శుభకార్యాలు చేయడానికి మనం ప్రీతిపూర్వకంగా ఆ గ్రహాన్ని ఆరాధిస్తాం. కాబట్టి ఆ గ్రహము ఇబ్బంది పడే సమయంలో మనం ఎలాంటి శుభకార్యాలు చేయకూడదు. కాబట్టి రాహుకాలం అనే కాలాన్ని పెట్టారు. ఆ కాలంలో మనం ఎలాంటి పనులు చేయకూడదు అన్నమాట. ఇంకా ఆ సమయంలో ఎలాంటి పనులన్నా చేస్తే మనకు ఆ గ్రహం యొక్క అనుగ్రహం లభించదు. కాబట్టి ఆ పనులు చెడిపోతాయి. అందువల్ల ఆ రాహుకాలంలో ఎలాంటి పనులు చేయకూడదు అనే విషయాన్ని మనకు పెద్దలు నిర్ణయించారు. జ్యోతిష్ శాస్త్రరీత్యా కేతువు కుజ ఫలితాలను, రాహు శని ఫలితాలను ప్రతిబింబిస్తుంటారు. రాహుకేతుల సంచారం పరిశీలిస్తే రాహుకేతులు పద్దెనిమిది మే నుంచి కుంభరాశిలోను సింహరాశిలో, కేతు సింహరాశిలోను సంవ ఈ సంవత్సరం ఒక సంవత్సరంన్నర పాటు లోహమూర్తులుగా కన్యారాశి లోహమూర్తులుగా సంచరిస్తుంటారు. ఈ సంవత్సరం అంతా రాహుబలం అధికం. కేతు గ్రహం అంటే రాహు యొక్క ప్ర అనుకూలత ఉంటుంది, కేతువుకు ప్రతికూలత ఫలితాలు ఇస్తాడు. శాస్త్రవచనం ప్రకారం చూస్తే పరిశీలిస్తే ధైర్యబుద్ధి ధైర్యబుద్ధిర్వీర్యవృద్ధి రిపునాంశం రిపునాశం సదాశుభం గౌర్భీమి శత్రునా లాభం రిపురస్థానగో పడి అని శాస్త్రవచనం. రాహు ఆరో స్థానం ఉన్నప్పుడు సాహసంలో కార్యాలు చేస్తాడు, సూక్ష్మబుద్ధి కలిగి ఉంటాడు, పరాక్రమం ఉంటుంది, తెలివితేటలతో పనులు చేస్తాడు, శత్రువులను నశింపజేస్తాడు, సర్వ విషయంలోనూ శుభఫలితాలు కలుగజేస్తాడు అన్నమాట. ముఖ్యంగా ముఖ్యంగా ఉద్యోగం చేసేవారికి ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు ఉంటాయి ఈ సంవత్సరం. ఆరో స్థానం కాబట్టి, ఆరో స్థానం సర్వీస్ స్థానం కాబట్టి, సర్వీస్ స్థానం అంటే ఉద్యోగస్తులకు సర్వీస్ సర్వీసింగ్ ఉద్యోగం చేసే సేవా విభాగం కాబట్టి ఆరో స్థానంలో ఉపచాయ స్థానంలో పాపగ్రహాలు యోగిస్తాయి మూడు ఆరు పదకొండు స్థానాలలో. కాబట్టి ఆరో స్థానంలో రాహు సంచారం చాలా అనుకూల ఫలితాలు ఇస్తాయి అన్నమాట. కాబట్టి ఉద్యోగంలో ఉండేవారికి చాలా అనుకూలమైన సంవత్సరంగా భావించవచ్చు. వీరికి ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు రావడానికి వస్తాయి. కొత్త టెక్నాలజీని ఉపయోగించి కొత్త కొత్త విషయాలు అన్వేషిస్తారు, ప్రశంసలు పొందుతారు. గురుగ్రహ దృష్టి కూడా ధనస్థానంపై ఉండడం చేత ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు ధనాదాయం బాగానే ఉంటుందని చెప్పవచ్చు. కానీ తొందరపడి నిర్ణయాలు తీసుకోకూడదు. పెట్టుబడుల విషయంలో జాగ్రత్త వహించాలి. ఆహార విషయంలో మాత్రం జాగ్రత్త వహించాల్సి. రాహు ఒక దూకుడు, ఒక మాయ కాబట్టి తొందరపడి ఇన్వెస్ట్ చేయిస్తాలనుకుంటాడు. చాలా తెలివిగా ఎదుటివారిని బుట్టలో వేసుకోవాలనుకుంటాడు. తన మాయమాటల చేత ఆకర్షింపజేసుకుంటాడు. గురువు దృష్టి కూడా ఉంది కాబట్టి సంఘంలో ఇతనికి ఆకర్షణ శక్తి ఎక్కువగా ఉంటుంది. అందరూ అతని వైపు ఆకర్షిస్తారు. రాహు విదేశీ విద్య కూడా కాబట్టి విదేశాల్లో చదువుకునే అవకాశం కూడా లభించే అవకాశాలు ఉన్నాయి ఈ కన్యారాశి వారికి. పాత అప్పులు తీర్చుకుంటారు. కొత్త అప్పులు కావాలన్నా సులభంగా లభిస్తాయి. మీ వ్యక్తిగత జాతకంలో గ్రహాల పరిస్థితి బాగుంటే ఇంకా మంచి ఫలితాలు పొందవచ్చు, లేదా ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి వ్యక్తిగత జాతకాన్ని పరిశీలించుకున్న తర్వాతే మీరు ఈ నిర్ణయాలు తీసుకోవచ్చు. ఈ గోచార ఫలితాలు ఒక ముప్పై నుంచి నలభై శాతం వరకు మాత్రమే పనిచేస్తాయి. ఈ కేతు విషయానికి వస్తే దారిద్ర్యం, ధననాశంచ నేత్రపీడ రిపోర్భయం, కార్యవిఘ్నం, ప్రవాసంచ ద్వాషస్థో యథాపడి అని చెప్పబడింది. అనగా కేతువు పన్నెండో స్థానంలో సంచారం చేసే సమయం నందు దరిద్రాన్ని అంటే ధన నష్టాన్ని, కష్టాలను, దరిద్రం అంటే కష్టాలు, మనం చేసే పనిలో పట్ల ఇబ్బందులు రావడం అన్నమాట. కలుగు కలుగుబో ధనలాభములకు తరచూ అవాంతరాలు, ధనం రావాలని ప్రయత్నం వస్తుంది కానీ దానికి ఏదో అవాంతరం వచ్చి ఆగిపోతుంది అనమాట. నేత్ర సంబంధమైన అనారోగ్య వ్యాధులు, శత్రుమూలమైన భయములు, ప్రయత్న కార్యములు చెడిపోవుట తరచూ కలుగుతుంటాయి. ప్రయాణములు ఉంటాయి, ఎక్కువగా ఉంటాయి. స్థానచలనం కూడా ఉంటుంది. ముఖ్యంగా పన్నెండో స్థానము హాస్పిటల్స్, అనారోగ్య సమస్యలు ఉంటాయి చూపిస్తుంది కాబట్టి పన్నెండో స్థానంలో కేతు ఉండడం చేత అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. ఈ రాశి వారికి గురుడు పదిహేను నుంచి దశమస్థానమైన మీనరాశి సంచారము ఉండి చేస్తున్నప్పుడు అతని దృష్టి ఆరో స్థానం పైన ఉంటుంది. రెండు టూ సిక్స్ టెన్ అనమాట. రెండు అంటే ధనస్థానము, కుటుంబ స్థానము, ఆరు సర్వీసు, పది కర్మస్థానం, ఉద్యోగ స్థానము. కాబట్టి ఉద్యోగ ఉద్యోగం చేసే వాళ్ళకు బాగానే ఉంటుందని చెప్పవచ్చు. వ్యాపారస్తులకు కూడా బాగానే ఉంటుంది. సర్వీస్ సేవాభావం చేసే వాళ్ళకు బాగుంటుంది. అప్పులు చేసే వాళ్ళకు బాగుంటుంది. రోగ రుణ స్థానం కాబట్టి ఆరో స్థానంలో ఎంత ఎన్ని అనారోగ్య సమస్యలు వచ్చినా కూడా తగ్గే అవకాశాలు కూడా ఉంటాయి. ఇక శని సంవత్సరం అంతా సప్తమ స్థానంలో తామ్రమూర్తులుగాను సామాన్య ఫలితాలు ఇస్తాడు. శని సప్తమ స్థానంలో ఉన్న చేత లగ్నం కన్యారాశిపై దృష్టి ఉంటుంది. ఉండడం వల్ల ద సప్తమ స్థానం భార్యాస్థానము, కళత్వ స్థానం, జీవిత భాగస్వామి స్థానం అవుతుంది. కాబట్టి కొన్ని అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఏదో మనస్పర్ధలు కానీ, చిన్న చిన్న గొడవలు కానీ, వ్యాపార భాగస్వాముల మధ్య కానీ, దంపతుల మధ్య కానీ వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. ఇకపోతే ఈ రాశి వారికి దీర్ఘసంఖ్య గురుశనులు, కేతువులు ప్రతికూలమైన స్థానాల్లో ఉండి వ్యతిరేక ఫలితాలు ఇస్తారు కావస్తారు. శని గురువులు వక్ర సంచారం వల్ల ఎలాంటి నూతన కార్యక్రమాలు ప్రయాణం చేయకండి. ఆ సమయంలో అప్పులు తీరుస్తారు. కొన్ని ముఖ్య వ్యాపారాల్లో ధనాన్ని పెట్టుబడి పెడతారు. విద్య కొరకు ధనాన్ని అధికంగా ఎక్కువగా ఖర్చు పెడతారు ఈ సంవత్సరం. విదేశాల్లో విద్య విద్యను అభ్యసించాలనే వారికి మీ కోరిక కొంతకాలం వాయిదా పడే అవకాశాలు కూడా ఉంటాయి.
మీకు అడ్మిషన్ వస్తుంది కానీ వీసా రాదు, వీసా వస్తే అడ్మిషన్ రాదు. ఇలా ఏదో విఘ్నాలు జరిగే అవకాశం ఉంటాయి. కుటుంబంలో ప్రయోజనం లేకుండా తగాదాలు, ధనం మంచినీళ్ళ ఖర్చు కావడం అనే అవకాశాలు ఉన్నాయి. శని గురు వక్ర సంచారం సమయంలో కొన్ని అవరోధాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. ప్రత్యే ప్రత్యేకమైన పనులేమి చేయకు వక్ర సంచారంలో ఉండే గ్రహాలు శని గురులు వక్ర సంచారంలో ఉండే సమయంలో మాత్రం ఎలాంటి ప్రత్యేకమైన పనులు ప్రారంభించవద్దు. కేతు వలన ఆరోగ్య కొంత ఆరోగ్య భంగాలు తప్పవు. చపలచిత్తం, పెరిగితనం, నూతన రోగాలు, శస్త్రభయం, ప్రతి చిన్న విషయానికి కలవరం ఏర్పడే అవకాశాలు ఉంటాయి. ఉద్యోగాదులకు ఉన్నవారికి ప్రమోషన్తో కూడిన బదిలీలు వస్తాయి. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న తగాదాలు ఏర్పడే అవకాశాలు ఉంటాయి. సప్తమ శని వల్ల మెతక వైఖరి పనికిరాదు. స్త్రీలతో వ్యవహరించేటప్పుడు మాత్రం జాగ్రత్తగా ఉండండి, లేదా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. తోబుట్టులతో శత్రుత్వము, వృత్తి ఉద్యోగాలు చేసేవారికి కొన్ని రహస్య శక్తుల వల్ల ఇబ్బందులు ఉంటాయి. కళాకారులకు మాత్రం అంత అనుకూలత ఉండదు. విజయాలు లేక నూతన అవకాశాలు అంతంత మాత్రమే. టీవీ సినీ రంగంలో ఉన్నవారికి, గాయని గాయకులకు, టెక్నీషియన్లకు, డైరెక్టర్లకు, రచయితలకు నూతన అవకాశాలు రాక ఇబ్బందులు తప్పు పడతారు. సప్తమాధిపతి గురువు దశమ స్థానంలో ఉండడం, షష్ఠ రోగస్థానాధిపతి శని సప్తమ స్థానంలో ఉండి కన్యారాశిపై దృష్టి పెట్టడంలో మీలో కొంత బద్ధకము, పనులు వాయిదా వేయడం లాంటివి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి బద్ధకాన్ని వదలండి. ధ్యానం, వ్యాయామం చేసి మిమ్మల్ని మీరు చురుకుగా ఉండే విధంగా చూసుకుంటే మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. యాక్టివ్గా నడక చేయండి. మీకంటే చిన్న స్థాయి వాళ్ళని గౌరవించండి ఎప్పుడే కానీ. వివాహ ప్రయత్నాల్లో కొంత గట్టి ప్రయత్నం చేస్తే తప్పకుండా మీకు కొంత ఆలస్యంగానే వివాహ ప్రయత్నాల్లో విజయం లభిస్తుంది. కేతు వల్ల ఇబ్బందులు ఎదుర్కోగా వస్తాయి కాబట్టి అవి తగ్గాలంటే గణపతికి కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. సంకష్ట చతుర్థి వ్రతాన్ని ఆచరించండి. ప్రతిరోజు కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం వల్ల, ఓం గం ఐం గణపతి నమః మంత్రాన్ని జపించుకోవడం వల్ల మీకు ఇబ్బందులు, విఘ్నాల నుంచి బయటపడతారు, విఘ్నాలు తొలగుతాయి. ఇక ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులు ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరము. పనుల్లో జాప్యం ఉంటుంది, సామాన్యంగా గడుస్తుంది. పనుల్లో ఒత్తిడి ఉంటుంది. ఏదో ఒక విషయంలో ఆందోళనకు గురవుతారు. ఇక హస్త నక్షత్ర జాతకులకు బా బాగానే ఉంటుంది. అన్నింటా అభివృద్ధి, సుఖ సంతోషాలు ఉంటాయి. మానసిక ఆందోళనలు ఉంటాయి ఉంటారు. వ్యాపారంలో ధననష్టం జరిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించండి. ఆరోగ్యం గురించి ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మెడికల్ చెకప్ చేసుకోవాల్సి ఫ్రీక్వెంట్గా చేసుకుంటూ ఉండాలి. ముఖ్యంగా డయాబెటిక్ పేషెంట్స్ ఉంటారు కదా, వారు ఫ్రీక్వెంట్ ఎప్పుడు ఎప్పటికప్పుడు మీ షుగర్ లెవెల్స్ని చెక్ చేసుకుంటూ ఉండడం మంచిది. దానివల్ల లేకపోతే ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. వినోదాలకు దూరంగా ఉండడం మంచిది. ముఖ్యమైన కార్యాలు పూర్తి చేస్తారు. చిత్తా నక్షత్రం జాతకులకు మధ్యస్థంగా ఉంటుంది. శారీరక అనారోగ్యంతో బాధపడతారు. కోపాన్ని అదుపులో ఉంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. కుటుంబ విషయాలు సంతృప్తికరంగా ఉండవు. కొంత ఇబ్బందికరంగా వాతావరణం ఉంటుంది కాబట్టి మౌనం వహించండి. వృధా ప్రయాణాలు ఎక్కువ ఉంటాయి. ధన వ్యయం ఉంటుంది. రాహు కేతువుల జపం హోమం చేసుకోవాల్సిన అవసరం ఉంది చిత్తా నక్షత్ర జాతకుల వారికి. ఇంకా అధిక శుభఫలితాలు పొందాలంటే విష్ణు సహస్ర పారాయణం చేసుకోండి. ఈ రాశి అధిపతి బుధునికి అధిదేవత విష్ణువు కాబట్టి మీ జన్మ నక్షత్రానికి సంబంధించిన శ్లోకాన్ని అయినా నూట ఎనిమిది సార్లు జపం చేసుకున్నా పర్వాలేదు. విశ్వాసనామం విను శ్రద్ధగా వింటే కూడా మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. గణపతికి కొబ్బరి నూనెతో దీపారాధన చేయడము, రుద్రాభిషేకం నెలకు ఒకసారి చేసుకోవడం. సప్తమంలో శని ఉన్నాడు కాబట్టి శని దృష్టి లగ్నం పైన ఉంటుంది, బద్ధకం ఎక్కువగా ఉంటుంది కాబట్టి నెలకు ఒకసారి రుద్రాభిషేకం చేసుకోవడము, లేదా శివపంచాక్షరి మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు వెయ్యి సార్లు చేసుకోగలిగితే మంచిది. కనీసం మీకు వీలైనప్పుడు నూట వెయ్యి సార్లు జపం చేసుకోండి. అలాగే దుర్గా సప్తశ్లోకి కూడా పారాయణ చేసుకోవడం వల్ల కొంత మీకు రాహు యొక్క దూకుడు తగ్గుతుంది. దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేసుకోవడం వల్ల గురువు యొక్క అనుగ్రహం లభిస్తుంది. గురువులను ఆరాధించండి, పెద్దలను గౌరవించండి. ఉద్యోగంలో ఇబ్బందులు రాకుండా ఉండాలంటే మీ తల్లిదండ్రులు ఉంటే వారి ఆశీర్వాదం కానీ, గురువుల ఆశీర్వాదం కానీ, మీ పెద్ద ఆఫీస్ మీ అధికారుల యొక్క అడ్వైస్ ప్రకారం మీరు జీ నడుచుకుంటే మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఇక దంపతుల మధ్య సమస్యలు రాకుండా ఉంటే అర్ధనారీశ్వర అర్ధనారీశ్వర స్తోత్రం జపం చేసుకుంటే ఇబ్బందులు రాకుండా. ఈ అర్ధనారీశ్వర స్తోత్రాన్ని జపం చేసుకోవడం వల్ల మన దంపతుల మధ్య ఉండే మనస్పర్ధలు ఏమంటే తొలగిపోతాయి. ఈవెన్ ఈ స్తోత్ర పారాయణ ఒక నలభై రోజుల పాటు ఎవరైనా చేసుకోగలిగితే దంపతులు ఎవరైనా కోర్టు కేసులో ఉండి కోర్టులో వివా విడాకులు తీసుకోవాలనుకునే వారు కూడా వెనక్కి వచ్చి విడాకులు విడ్రా చేసుకుని మళ్ళీ దంపతులు కలిసి వాళ్ళ జీవితం సంసార జీవితాన్ని గడుపుతారు. ఇంకా అందరికీ ఆయురారోగ్యాలు, సుఖ సౌఖ్యాలు ప్రసాదించాలని భగవంతుడు ప్రార్థిస్తూ ముగిస్తున్నాను. శుభమస్తు.